చేసిన పని గురించి మనం చెప్పుకుంటేనే వేరోళ్ళకు తెలుస్తుంది. ఊగనే చేసినాము చేసినాము అని అంటే చాలా మంది నమ్మరు. అందుకే ఏ పనికైనా ప్రచారం కావాలి. గిట్లనే సర్కారోళ్ళు కూడా తాము చేసిన పనుల గురించి పబ్లిక్కు గట్టిగా చెప్తుంటారు, ప్రచారం చేస్తుంటారు. ఇక ఇప్పుడు Rythu Bharosa పైసలు ఇచ్చినామని చెప్పుకునేటందుకు తెలంగాణ సర్కారోళ్ళు ఓ కార్యం ముంగటేసుకున్నారట. మరిగా అదేంటిది, దాని కథ ఏందో చూద్దాం పారి.
ఇచ్చినాము ఇచ్చినాము అంటుంటే ఎవరికి ఇచ్చిండ్రు ఏం కథ అని అడుగుతాండ్రు ఏగస్ పార్టీ వాళ్ళు. అందుకే ఏ ఊర్లో ఎంతమందికి Rythu Bharosa పైసలు ఇచ్చిండ్రు, ఎవరెవరికి ఇచ్చిండ్రు, వాళ్ళ పేర్లన్నీ రాసి ఊర్ల పొంటి చౌరస్తలల్లా పెద్ద పెద్ద బ్యానర్లు కట్టాలి అన్నట్టు ఆలోచనలు చేస్తుర్రట సర్కారు వాళ్ళు. బ్యాంకర్లతోని మీటింగ్ అయిన డిప్యూటీ సీఎం బట్టి సారు గీదే ముచ్చట మీద గట్టిగానే ఆలోచనలు చేసిండట. ఇచ్చిన ముచ్చట చెప్పుకుంటే గాని నలుగురికి తెలియదు, అందుకే చెప్పుకోవాలి, ఊరూరా Rythu Bharosa పైసలు ఇచ్చినట్టు ప్రచారం చేసుకోవాలి అన్నట్టు చూస్తున్నారట. మూడెకరాల లోపు భూమి ఉన్నోళ్ళందరికీ ఇంకెవరికన్నా పైసలు వేయకపోతే ఎమ్మటే Rythu Bharosa పైసలు ఖాతాలలో వేయాలి అని చెప్పిండట సారు. ఊర్ల పొంటి మూడెకరాలలో వ్యవసాయం చేసే రైతన్నలందరి లీస్టు తీసి వాళ్లకు పైసలు పడ్డాయో లేదో చెకింగ్లు చేసి అందరికి పైసలు పడ్డాయి అనుకుంటే ఇక వాళ్ళందరి పేర్లతోని బ్యానర్లు కొట్టించి ఊర్లో అందరికి కనిపించేటట్టు నాలుగు బాటల కాడ మూడు బాటల కాడ బ్యానర్లు కట్టాలి అన్నట్టు చెప్పిండట. మరిగా చూడాలి ఊర్ల పొంటి బ్యానర్లు కట్టుడు ఎప్పుడు చాలా అవుతుందో. ఇగిదిట్టుంటే బ్యాంకులతోని మీటింగ్ అయిన బట్టి సారు సర్కారుకు సాయం చేయాలి, పైసలు ఇయ్యాలి అన్నట్టు చెప్పుకొచ్చిటట. మార్చి రెండో తారీఖు నాడు వనపర్తిలో ఆరు వేల కోట్లు విలువ చేసే స్వయం ఉపాధి పథకాలు సురువు చేస్తాడట సీఎం రేవంత్ సారు. అకచెల్లెండ్లతోని ఊర్ల పొంటి సోలార్ కరెంటు తయారు చేసే యూనిట్లు పెట్టిస్తారట. అందుకొరకే బ్యాంకులు అప్పులు ఇయ్యాలి అన్నట్టు మాట్లాడిండట సారు. సరే కాదు అట్లుండని గాని మూడెకరాల లోపున్నోళ్లకు పైసలు వేసిండ్రు, మరిగా నాలుగు ఎకరాలు ఉన్నోళ్లకు Rythu Bharosa పైసలు ఎప్పుడు ఎత్తారో ఏమో అనుకుంటారు రైతన్నలు. మార్చి ముప్పై ఒకటి దాకా ఎత్తామన్నారు కాబట్టి చూడాలి మరి ఎప్పుడు ఎత్తారో అనుకుంటారట ఇంకింతమంది.